అయ్య బాబోయ్, Harihara Veeramallu ప్రీ రిలీజ్ వేదిక మార్చేశారా? అసలు ఈ అప్డేట్ గురించి ఇంకా క్లియర్ గా తెలుసుకోవడానికి వీడియో ఎండ్ వరకు చూసేయండి. Hello film lovers, welcome back to Filmee Zone. Power star Pawan Kalyan నటిస్తున్న భారీ చిత్రం Harihara Veeramallu. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ జరగబోతుందో అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తాజా వార్తల ప్రకారం వేదిక మారింది. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి నుంచి మేకర్స్ తిరుపతి వేదికగా ఈ ఈవెంట్ ను ప్లాన్ చేసిన విషయం తెలిసిందే. పవిత్ర నగరం, Pawan Kalyan ఫాలోయింగ్ ఉన్న ప్రాంతం, అందుకే స్పెషల్ గా ఫిక్స్ చేశారు. కానీ ఇప్పుడు లేటెస్ట్ టాక్ ఏంటంటే ఈ ఈవెంట్ ను విశాఖపట్నంకి మార్చే అవకాశం ఉందంటూ బజ్ మొదలైంది. దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. కానీ మేకర్స్ లాజిస్టిక్, ప్రోటోకాల్ మరియు ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్స్ అన్ని కన్సిడర్ చేసి మార్పు తీసుకురావచ్చనే ఊహలు వచ్చాయి. ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఏఎం రత్నం నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా మూవీ జూలై 24న గ్రాండ్ గా రిలీజ్ కానుంది. మీ అభిప్రాయం ఏంటి? ప్రీ రిలీజ్ ఈవెంట్ తిరుపతిలో జరగాల లేక విశాఖలోనే బెటరా? కమెంట్స్ లో చెప్పేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా Filmee Zone ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.